ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఒక్కొక్కసారి కొన్ని దారుణమైన కామెంట్స్ చాలా దారుణంగా అనిపిస్తాయి. అంటే మ్యాటర్ చెప్తాను వినండి. నిన్న మన ఎపిసోడ్లో చూసాం, రమ్య, మోక్ష అలాగే మాధురి ఇద్దరు కూడా ఆ, ఈ అబ్బాయి ఈ అబ్బాయి గురించి, కళ్యాణ్ గురించి చాలా నీచంగా మాట్లాడుకున్నారు. ఆ ప్రొఫెషన్ ఏంటి, అమ్మాయిని గోకడం ఏంటి అని. అసలు ఆ మాట ఎంత దారుణంగా ఉంది. ఏం చేశాడు కళ్యాణ్? ఆ అబ్బాయి తనూజ అనే అమ్మాయికి కొంచెం క్లోజ్ అయ్యాడు. ఆ, అలాగే ప్రియా అండ్ శ్రీజ ఇద్దరిది కూడా బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్, అక్క అక్క అని పిలిచేవాడు ప్రియాని. దానికి ఏంటి వీళ్ళకి ప్రాబ్లం ఏంటి? బాండింగ్స్ ఉంటే వాళ్ళ వాళ్ళ ఆట పోతే పోనివ్వండి, వాళ్ళ ఆట పెరిగితే పెరగనివ్వండి. నాకు ఒక విషయం అర్థం కావట్లా, ఇప్పుడు వీళ్ళందరూ ఏమంటున్నారు, మీరు బాండింగ్స్ పెట్టుకోకూడదు, బాండింగ్స్ పెట్టుకోకూడదు అంటున్నారు. కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేస్తుంది తప్పు అనుకుందాం. కానీ వాళ్ళు బాండింగ్స్ పెట్టుకోవటం వల్ల వాళ్ళు కింద పడ్డారన్నా పైకి లేచారన్నా వీళ్ళ ఉద్దేశం. కింద పడితే అది వీళ్ళకే ప్లస్ పాయింట్ కదా, ఆటలో వాళ్ళని తొక్కుకుంటూ వీళ్ళు వెళ్తారు కదా. ఒకవేళ పైకి లేస్తున్నారంటే వాళ్ళ బాండింగ్స్ చూసి వీళ్ళు కుళ్ళు పడుతున్నట్టు అంతే. ఈ రెండిట్లోనే ఏదో ఒకటి జరగాలి. ఇప్పుడు ఒక మనిషి ఒక తప్పు చేయడం వల్ల ఆటలో కింద పడిపోయాడు అనుకోండి, అది అవతల వాళ్ళకి ప్లస్ పాయింట్ కదా. అలాంటప్పుడు వీళ్ళందరూ ఎందుకు బాండింగ్స్ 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 అని పడుకున్న సింహాన్ని నిద్రలేపి మరీ దండించుకుంటున్నారు వీళ్ళు. సరే, అది పక్కన పెట్టేస్తే ఫ్రెండ్స్, నేను బిగ్ బాస్ కేవలం ఒక రెండు వర్డ్స్ మాత్రమే ఇక్కడ బయట పెట్టాడు రమ్యకి సంబంధించి. అలాగే ఈవిడ మాధురి గారు, మాధురి గారు కాదు కానీ రమ్య ఎక్కువ అనమాట. ఏమంటుందంటే ఆవిడ, పవన్ డెమాన్ కన్నా రితు చాలా పెద్దది, అలాగే కళ్యాణ్ కన్నా తనుజ ఇంకా పెద్దది. తనుజకు ఒక థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటాయంటే ఈలోపు నిఖిల్ నాయర్ అన్నాడు, లేదు లేదు థర్టీ ఫోర్ ఎక్కడ, థర్టీ సెవెన్ ఇయర్స్ ఉంటాయి ఖచ్చితంగా, ఎప్పటి మొత్తం అన్నారో అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. అయితే ఈలోపు ఈ రమ్య ఏమంటుందంటే కళ్యాణ్ గురించి, అసలు తనుజ ఈ వారం కెప్టెన్ కెప్టెన్సీ టాస్క్లో లేకపోతే బాగుండు, అదే కెప్టెన్గా లేకపోతే బాగుండు కళ్యాణ్ అంటుంది. ఫ్రెండ్స్, అసలు వీళ్ళందరి టార్గెట్ ఏంటో తెలుసా? కళ్యాణే. కళ్యాణ్నే నామినేట్ చేద్దామని వీళ్ళు ఫిక్స్ అయిపోయారు. కానీ ఈ వారం కళ్యాణ్ కెప్టెన్గా ఉండడం వల్ల అసలు వీళ్ళకి నెక్స్ట్ లెవెల్ డోస్. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, కళ్యాణ్ వచ్చి మీతో మాట్లాడారు, మాతో ఎవరితో మాట్లాడట్లేదు, శ్రీజ బెలూన్ కట్ చేస్తారని ఇలాగా అనుకుంటున్నారంటే, మరి శ్రీజతో వీళ్ళు ఆడలేరనే కదా. వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఎంత మేకపోతు గాంభీర్యం అంటే, వీళ్ళు పై పైనే వీళ్ళంతా చేసుకుంటున్నారు, లోపల వీళ్ళకి ధైర్యం లేదు. ఉంటే శ్రీజతో కలబడి తలబడి గెలిచే ఉండేవాళ్ళు అంతే కదా. ఇప్పుడు మనకన్నా అవతల వాళ్ళు వీక్ ఉంటే ఇండియా పాకిస్తాన్తోనో లేకపోతే ఇంగ్లాండ్ ఆస్ట్రేలియాతోనో ఆడితేనే కిక్ ఉంటుంది, కానీ బంగ్లాదేశ్తో ఆడితే లేదంటే ఇంకా నైజీరియాతో ఆడితే ఏమన్నా కిక్ ఉంటుందా? అలా ఉంది వీళ్ళ పరిస్థితి. శ్రీజని వీళ్ళు తీసారంటే శ్రీజకి భయపడి, అంతేగాని వీళ్ళ స్ట్రాటజీ కాదు అక్కడ. అయితే ఏమంటుందంటే, ఇక నుంచి మేము అసలు యూనిటీగా ఉంటాం, వైల్డ్ కార్డ్స్ వాళ్ళందరం బాగా యూనిటీగా ఉంటాం అంటాం. అన్న తర్వాత ఏమైందంటే, నిన్న తనుజ, అలాగే ఈవిడ మన ఈవిడ ఉంది కదా మాధురి, ఇంకా రమ్య మోక్ష, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కలిసి కుకింగ్ చేసుకుంటున్నారు. కుకింగ్ చేసుకుంటుంటే ఏంటి కళ్యాణ్ మీద నీ ఉద్దేశం ఏంటి అని చెప్పేసి మాధురి అడిగింది. మాధురి అడిగితే ఆ ఏం లేదు, వచ్చిన కొత్తలో మేము రెండు గేమ్స్ ఆడుకున్నాము, ఆ గేమ్స్ రెండు గేమ్స్ జరిగాయి, ఆ గేమ్స్లో మీ నీకు మన బిగ్ బాస్ హౌస్లో క్రష్ ఎవరు అని చెప్పేసి కళ్యాణ్ అడిగితే కళ్యాణ్ తనుజ పేరు చెప్పాడంట. సో తనుజ పేరు చెప్తే ఏమైంది, అప్పటి నుంచే శ్రీజ, ప్రియా, అప్పుడు ప్రియా ఉండేది కదా, శ్రీజ, ప్రియా, డెమాన్ ఈ ఊ అని అరవడం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళలో వైఫ్ మెటీరియల్ ఎవరు, నీకు వైఫ్ కావాలని ఎవరు అంటే అప్పుడు కూడా కళ్యాణ్ తనుజ అన్నాడంట. సో అలా అన్నప్పుడు అప్పటి నుంచే కొద్దిగా కళ్యాణ్ తను చూసి సిగ్గుపడ్డా అట్లా చేస్తున్నాడు అంటే అప్పుడు వెంటనే ఈ మోక్షాను ఈ మాధురి ఇద్దరు కూడా ఏమని అంటున్నారంటే, ఆ లేదు లేదు నువ్వు చెప్పేసేయాలి ఓపెన్గా, కళ్యాణ్ ఇక నుంచి నువ్వు నాతో మాట్లాడొద్దు, నువ్వు నాతో ఏమీ చేయొద్దు అని చెప్పేసి చెప్పేయాలి అంటూ ఈ రమ్య మాట్లాడుతుంది. అంటే ఇక్కడ మీకు వాళ్ళ స్ట్రాటజీ అర్థమైంది కదా. వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే తనుజాని ఒక్కదాన్ని చేసేయాలి, అటు భరణితో బాండ్ కట్ అయిపోవాలి, ఇటు కళ్యాణ్తో అతను మాట్లాడకూడదు. కళ్యాణ్ చేతులు వేస్తే ఈవిడికి ఎందుకండి, తనుజాకి లేని బాధ ఈమెకి ఎందుకు, ఆ ఈమె ఈమె పోనీ ఆ చాలా అంటే చాలా ఇదిగా ఉంది ఏమైనా ఉందా అంటే అందరు బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళందరూ కూడా మొ మగవాళ్ళతోనే ఆడాలి, మగవాళ్ళతోనే అక్కడ అక్కడ ఇప్పుడు ఒక ఒక రూమ్లో ఉంటున్నాం, ఒక ఇంట్లో ఉంటున్నాము, అందరం కలిసి బ్రష్లు చేస్తున్నాం, అందరూ కలిసి అక్కడ టాస్క్లు ఆడుతున్నారు. అలాంటప్పుడు మీద చెయ్యేసి ఒక ఫ్రెండ్లీ హగ్ ఇస్తే తప్ప వాళ్ళు ఏం శృతి మించి చేయట్లేదే. అప్పటికి వాళ్ళు వాళ్ళు ఎంత బాండింగ్గా ఉన్నారో అక్కడే తెలుస్తుంది. ఈమె లీనియన్స్ ఇచ్చిందని ఈమె తిడుతుంది. అయితే రమ్య అంది, ఆ లేదు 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 తనుజ నువ్వు చెప్పేసేయాలి, ఆ కళ్యాణ్ నువ్వు అసలు అలా చెయ్యొద్దు అని చెప్పేసి చెప్పేయాలి అంటుంది. అంటే ఏం లేదు, తనుజాని ఒంటరి చేసేయాలి, తనుజాని ఒంటరి చేసేసి ఈమె అందరితో కలిసిపోవాలి. ఈమె ఇమాన్యుయల్తో కలిసింది, భరణి గారికి రాగానే ఒక సలహాలు చెప్పింది. భరణితో రాగానే సలహాలు చెప్తే ఆ ఈమె ఈమె ఏమనుకుంటుందంటే నేను పెద్ద టాప్ తెలివైన దాన్ని, నేను వచ్చి గేమ్ చేంజర్ని అవుతాను అనుకుంటుంది. కానీ అలా కాదు మ్యాటర్. అక్కడ అక్కడ ఆల్రెడీ గేమర్స్ గేమర్స్ ఉన్నారు, అక్కడ గేమర్స్ ఉన్నారు. బిగ్ బాస్ అందరికన్నా పెద్ద గేమర్, ఆ తలుచుకుంటే కింద పడేయగలడు, తలుచుకుంటే పైనకి ఎక్కించగలడు. అలా ఉంటుంది పరిస్థితి. సో రమ్య అయితే వీళ్ళిద్దరు దీని గురించి మాట్లాడుకుంటే మన ఇద్దరం సేమ్ టు సేమ్ ఒకలాగే ఆలోచిస్తున్నాం అని మాట్లాడుకుంటున్నారు ఇద్దరికిద్దరే. వీళ్ళకి తోడు సంజన కూడా కలిసింది ఇప్పుడు.